సూర్యుడి సంచారం ఆదాయం, అదృష్టం రెట్టింపు, డబ్బు ఆదా చేస్తారు. ఆగస్టు 16న సూర్యభగవానుడు రాశిని మార్చబోతున్నాడు. ఈ రోజున సూర్యభగవానుడు కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్ని సింహ సంక్రాంతి అని పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్య భగవానుడిని గ్రహాలకు రాజు అంటారు. సూర్యుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి నిద్ర అదృష్టం కూడా మేల్కొంటుంది. అదే అశుభంగా ఉంటే మాత్రం కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. సూర్య భగవానుడి శుభ ప్రభావం వల్ల ఉద్యోగం, కెరీర్లో రాణించగలుగుతారు. నెలకు ఒకసారి సూర్యుడు రాశిని మారుస్తూ ఉంటాడు. సుమారు ఏడాది తర్వాత సూర్యుడు తన సొంత రాశి అయిన సింహ రాశిలో సంచరించబోతున్నాడు. సూర్య భగవానుడి రాశి మారడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టము ప్రకాశిస్తుంది. సూర్యుడు వారి రాశిలోకి ప్రవేశించిన వెంటనే కొన్ని రాశుల వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మరికొన్ని జాగ్రత్తగా ఉండాలి. సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ రాశుల వారి అదృష్టం ప్రకాశిస్తుందో తెలుసుకుందాం. మేషరాశి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తల్లి నుండి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంపత్య సంతోషం పెరుగుతుంది. స్నేహితుని సహాయంతో ఉద్యోగావకాశాలు పొందవచ్చు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ బాధ్యతలు పెరగవచ్చు. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి, సింహరాశిలోనే సూర్యుడి సంచారం జరుగుతుంది. అందువల్ల ఈ రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సమయంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లల వల్ల సంతోషం పెరుగుతుంది. ఉన్నత విద్య, పరిశోధనల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కార్యాలయంలో మార్పులకు అవకాశం ఉంది. స్థానం మార్చడం కూడా సాధ్యమే. మనసులో ప్రశాంతత, సంతోషం కలుగుతాయి. తల్లి నుండి లేదా కుటుంబంలోని వృద్ధుల నుండి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ పనిలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. కన్యా రాశి, సూర్యుడి సంచారం ఆనందాన్ని ఇస్తుంది. మీరు తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు. బట్టలు మొదలైన వాటి పట్ల మొగ్గు పెరుగుతుంది. చదువులపై ఆసక్తి ఉంటుంది. విద్యాపనులు సంతోషకరమైన ఫలితాలను ఇస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. మతపరమైన యాత్రకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ధనుస్సు రాశి, మనసులో ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. విద్యా పనుల్లో సంతోషకరమైన ఫలితాలు ఉంటాయి. పరిశోధన మొదలైన వాటి కోసం మీరు వేరే ప్రదేశానికి వెళ్ళవలసి రావచ్చు.
మీరు మీ పనిలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. ప్రగతికి బాటలు వేస్తారు. ఆదాయం పెరుగుతుంది. కూడబెట్టిన సంపద కూడా పెరుగుతుంది. మీరు స్నేహితుల నుండి మద్దతు పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.